నిజానికి మోహన్ బాబు గారు చాలా నిజాయితీతో వ్యవహరిస్తున్నారు. మంచు మనోజ్ మాత్రం డ్రామాలు ఆడుతున్నాడు. వీడియో చివరి వరకు చూస్తే ఎవరిది డ్రామా, ఎవరిది నిజాయితీ మీకే అర్థమవుతుంది. మోహన్ బాబు గారికి ఉన్న ఆస్తిలో ఓ ఐదు వందల కోట్లు మనోజ్కి ఇవ్వడం పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఫామ్ హౌస్లో మూడో నాలుగో ఉన్నాయి ఆయనకి హైదరాబాద్లో, తిరుపతిలో ఫామ్ హౌస్ ఉంది, చెన్నైలో నాలుగు ఇల్లు ఉన్నాయి. ఇలా మనకు నాకు మనకి తెలిసినవి ఇంత. కానీ ఎందుకని అంత స్ట్రిక్ట్గా ఉంటాడు? క్రమశిక్షణ పేరుతో ఒక మనోజ్ను మనోజ్ను మాత్రమే తొక్కేయాలనుకుంటున్నాడా? మనోజ్ మీద ఎందుకు పగ ఉంటుంది? కన్న కొడుకు, ఎస్ కన్న కొడుకు, రక్తం పంచుకు పుట్టినవాడు. బకాసం పంతులు కంటే ముందుగా సినిమా ఇండస్ట్రీకి నెలల వయసున్న మనోజ్ని రాధిక కూతురు రాధిక కొడుకుగా సినిమాలో పరిచయం చేశాడు. పాత సినిమాల్లో కూడా మనోజ్ వన్ ఇయర్ లోపు వయసున్నప్పుడే నటించాడు. నటించడం అంటే పర్ఫామ్ చేయలేదు. ఒక బేబీ అవసరమైతే వెంటనే మనోజ్ బాబు ఉన్నాడు, పెట్టేసేయడమే. అంత ప్రేమ ఉంది మోహన్ బాబు గారి చేతుల మీద. మోహన్ బాబు గారి చేతి గోరుముద్దలు, మోహన్ బాబు గారి ఒళ్ళో ఉన్న మనోజ్ ఈరోజు కొంచెం కూడా ఆలోచించకుండా కాలేజీలు, స్కూళ్ళ పరువు, కాలేజీలకి చైర్మన్, ఆరు వందల సినిమాలు నటించిన మోహన్ బాబు గారు తండ్రి కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది. అది కూడా మనోజ్ చేసిన తప్పు మొన్నటికి మొన్న ఏంటంటే ప్రెస్ వాళ్ళని వెంట పెట్టుకుని వెళ్ళాడు. మీడియాతో సంయమనంగా ఉండండి, మీరు తొందరపడొద్దు, మీరంటే నాకు ఇష్టం అంటూ మోహన్ బాబు గారు ఇంతకుముందు కూడా చెప్పారు. అయినా కూడా మీడియా అత్యుత్సాహం ప్రదర్శించి మనోజ్ గోట్లు గేట్లు బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళిపోతే మనోజ్తో పాటు వీళ్ళు కూడా వెళ్ళిపోయారు లోపలికి. మనోజ్ రావడమే ఇంటికి మోహన్ బాబు గారికి ఇష్టం లేదు. అలాంటిది వీళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఒకడు లైట్ వేశాడు ముఖం మీద. ఆయన ఇలా చూసుకుంటూ ఇలా చూసుకుంటూ వస్తున్నాడు. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు మోహన్ బాబు గారు. ఇలా చూసుకుంటూ నమస్కరించుకుంటూ ఎవరో వస్తున్నారు అని అర్థమవుతుంది ఆయనకి. ఇలా అనుకుంటూ వస్తున్నాడు. ఒకడు లైట్ వేశాడు, ఒకడు మైక్ పెట్టాడు. ఆయన కోపం వచ్చింది, ఆవేదన, నాలుగు రోజులుగా నిద్ర లేదు, తిండి లేదు, టెన్షన్. మనోజ్ బాబు మాత్రం తాండూరు నుంచి రౌడీలను తెప్పించి ఇంట్లో పెట్టాడు, మోహన్ బాబు గారి ఇంట్లో, అది ఆక్యుపై చేయడానికి.
కానీ బౌన్సర్స్ అని చెప్పాడు. బౌన్సర్స్ బౌన్సర్స్కి వాళ్ళకు ఒక ఆర్గనైజేషన్, వాళ్ళకు ఒక కంపెనీ ఉంటుంది. ఆ కంపెనీ వాళ్ళకు ఒక యూనిఫామ్ ఇస్తుంది. ఆ యూనిఫామ్ వేసుకొని స్పెషల్గా వస్తారు వాళ్ళు. మనోజ్ పంపిన మనుషులు వాళ్ళు బౌన్సర్స్ అయితే కాదు. ఇదంతా తెలిసిన తర్వాత మోహన్ బాబు గారి గుండె ఆల్మోస్ట్ సగమాగిపోయింది. ఈ మీడియా ప్రత్యర్థిని ప్రతినిధిని ఎవరినైతే కొట్టాడో దాని తర్వాత మోహన్ బాబు గారు బూతులు తిట్టుకుంటూ మనోజ్ని కూడా చొక్కా లాగి వెనక నుంచి లాగి ఏదో చేశాడు. అది కూడా షో అయింది. అలా చేస్తున్నప్పుడు కూడా మనోజ్ ఒక పెద్ద ఆయన్ని, రేయ్ నువ్వెవడరా ముసలోడా, ఏంట్రా ముసలి నా కొడక, ఎవడరా నువ్వు మా ఇంట్లో మా ఇంట్లో నన్ను ఆపుతావా నువ్వు, అరే తురే అంటూ వయసుతో సంబంధం లేకుండా తిట్టడం. తర్వాత గేటు బయట ఉన్నప్పుడు రే పంది ఎవడరా నువ్వు, రే మీసలోడా, రే పంది పిర్రలోడా అంటూ నోటికొచ్చింది మాట్లాడటం. మీరు చూసుకుంటే మోహన్ బాబు గారి అమ్మాయి సారీ మనోజ్ గారి కూతురు ఇంట్లో ఉంది. ఎవరింట్లో ఉంది? వాళ్ళ నా వాళ్ళ ఇంట్లోనే ఉంది కదా. మనోజ్కి ఎందుకు అంత కోపం? గేట్లు బద్దలు కొట్టేంత కోపం ఎందుకు? తండ్రి తండ్రికి ఇష్టం లేనిది మనోజ్ చాలా చేశాడు. అవి తప్పులు కాదా? ఆల్రెడీ కొడుకు పుట్టి వయసు వచ్చి దాదాపుగా పదేళ్ళు వచ్చిన అబ్బాయి ఉండగా మౌనికని పెళ్లి చేసుకున్నాడు. మోహన్ బాబు గారికి ఇష్టం లేదు, అయినా చేసుకున్నాడు. స్కూళ్ళు కాలేజీలు చూసుకోడా కొన్నేనా అని ఒకప్పట్లో చెప్తే కూడా నేను యాక్టింగే అని చెప్పి పట్టించుకోలేదు. ఇలా ఏ విషయంలోనైనా సరే తండ్రికి అనుకూలంగా మనోజ్ లేడు. సో ఈరోజు మీరు చూసుకుంటే మొన్నటిదాకానేమో ఆస్తుల గురించా అని విలేకరులు అడిగితే ఆస్తుల గురించి కాదు, పరువు సమస్య, పిల్లల భవిష్యత్తు సమస్య అంటూ మాట్లాడాడు. నిన్ననేమో మా నాన్న దేవుడు, ఎవరో గన్ పెట్టి మైండ్ డైవర్ట్ చేస్తున్నారు అంటూ మాట్లాడాడు. ఏది నమ్మాలి? మనోజ్ మాటల్లో నిలకడలేదు. ఆస్తుల కోసం కాదు అని మనోజ్ చెప్పింది కరెక్ట్ అనుకుంటే మోహన్ బాబు గారు రిలీజ్ చేసిన వాయిస్లో ఈ ఇల్లు నా కష్టార్జితం రా, నేను సంపాదించుకున్నాను, ఈ ఇంట్లో నీ మనుషులను పెడతావా అని ఎందుకంటాడు? సో that ఆ ఫామ్ హౌస్ మీద మనోజ్ కన్ను పడింది. మోహన్ బాబు గారు ఇస్తాను అన్న స్థలాలు ఇల్లులు ఏవైతే ఉన్నాయో అవి వద్దు నాకు, నాకు ఆ ఫామ్ హౌసే కావాలి అని అంటున్నట్టు వినికిడి. సో మోహన్ బాబు గారు పస్తులుండి తిండి లేక నీళ్లు తాగి బ్రతికాడు. ఇది మాకు తెలుసు, చాలామంది సినిమా వాళ్ళకి తెలుసు ఆయన జీవితం ఏంటి అన్నది. మనోజ్ చాలా తప్పు చేస్తున్నాడు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.